Hello friends, welcome to Masthuga Undi Ga Mana Vanta channel. So ఈరోజు మీ అందరికి ఇష్టమైన మష్రూమ్ రెసిపీని ప్రిపేర్ చేసుకుందాం. Let's start.
So first మనం ప్యాన్ తీసేసుకుందాము. దీంట్లో టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేస్తున్నాను. ఈ ఆయిల్ కొంచెం వేడయ్యాక అందులోకి ఒక ఫైవ్ సిక్స్ వరకు టమాటాలని నేను కొంచెం లైట్గా కట్ చేసుకొని వేసుకున్నాను అనమాట. సో వన్స్ ఇవి ఫ్రై అవ్వాలి లైట్గా. ఫ్రై అయిన తర్వాత వీటిని మనం స్మాష్ చేసుకుంటాము. సో స్మాష్ చేసుకొని దీంట్లోనే కొంచెం లైట్గా పేస్ట్ అయ్యేలాగానే స్మాష్ చేస్తాము. సో ఈ పేస్ట్ని, టమాటా పేస్ట్ని మనం ఈ కర్రీలో యూస్ చేస్తే మనకి టేస్ట్ అనేది రెస్టారెంట్ స్టైల్లో లాగా ఉంటుంది అండ్ చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ కూడా. సో అండ్ ఇప్పుడు ఈ టమాటాలని మనం వన్స్ మనకేంటంటే స్మాష్ చేస్తున్నప్పుడు మనం ఈ పీల్ తీసేయచ్చు. టమాటా పీల్ని తీసేస్తే మనకేంటంటే మంచిగా గుజ్జు మాత్రమే వస్తుందన్నమాట. సో మీరు ముందుగానే తీసుకోవచ్చు పీల్, are smash చేసేటప్పుడు కూడా పీల్ అనేది తొందరగా వచ్చేస్తుంది. సో అలా అన్నా మీరు తీసుకోవచ్చు, రిమూవ్ చేయొచ్చు అనమాట. సో వీటిని కొంచెం ఈ విధంగా ఫ్రై చేయనిద్దాం. అండ్ వన్స్ ఫ్రై అయిన తర్వాత వీటిని ఇలా స్మాష్ చేసేసుకొని పేస్ట్ చేసి ఈ పేస్ట్ని మనం పక్కన పెట్టేసుకుందాం. ఇలా టమాటా పేస్ట్ వచ్చేస్తుంది కదా, ఈ టమాటా పేస్ట్ని పక్కన పెట్టేసిన తర్వాత మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి రెండు మూడు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి దాంట్లో కొంచెము గ్రీన్ చిల్లీ, వెల్లుల్లి, అలాగే జీలకర్ర, ఆవాలు లైట్గా వేసి వేగిన తర్వాత ఇక్కడ నేను నాలుగు ఉల్లిపాయల ముక్కల పీసెస్ని కట్ చేసుకున్నాను చిన్న చిన్నగా. సో వాటిని కూడా వేసేసి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేగించుకుందాం. ఆల్వేస్ మనకు ఉల్లిపాయలు అనేవి మంచిగా వేగాలన్నమాట, అప్పుడే ఏ కర్రీ అయినా టేస్ట్ ఉంటుంది. సో ఇప్పుడు నేను దీంట్లోకి రెండు క్యాప్సికమ్ని ముక్కలుగా కట్ చేసి కూడా వేసేసుకుని ఒకసారి కలిపేసుకుంటున్నాను. అండ్ దీంట్లోకి నేను చిన్న బౌల్లో ఇక్కడ మష్రూమ్లని కూడా వేసేసుకొని ఒకసారి ఫుల్గా కలిపేసుకుందాం. సో ఇప్పుడు ఇలా కలుపుతూ ఉండగా కొంచెంసేపు ముక్కలు అనేవి కొంచెం మెత్తగా అవుతాయి కదా. సో ఆ టైంలో మనం దీంట్లోకి కొంచెం రుచికి సరిపడినంత సాల్ట్ని వేసేయాలి. అండ్ ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపును వేయాలి. సో అండ్ దీంట్లోకి ఒక చిన్న వన్ టేబుల్ స్పూన్ గల జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసి ఒకసారి కలిపేసి ఉంచండి. అండ్ మీడియం ఫ్లేమ్ని యూస్ చేస్తూ ఉండండి. సో ఏంటంటే ఆల్రెడీ మనకి ఇక్కడ ఉల్లిపాయలు ఇవన్నీ వేగిపోయాయి కాబట్టి సో మనం అలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. అండ్ దీంట్లోకి ఇక్కడ నేను టమాటా పేస్ట్ ఉంది కదా, సో ఆ పేస్ట్ని కూడా నేను దీంట్లో యాడ్ చేసేసాను. ఇప్పుడు ఒక్కసారి యాడ్ చేసిన తర్వాత ఫుల్గా మిక్స్ చేసేయండి ముక్కలకి అంతా పట్టేలాగున. అండ్ ఇప్పుడు దీంట్లోకి మనము ఇంకా మనము టమాటా పేస్ట్ వేసేసాం కాబట్టి దీంట్లోకి మనం ఒక ధనియాల పౌడర్ అలాగే జీలకర్ర పౌడర్ వన్ టేబుల్ స్పూన్ వరకు వేసేసుకోండి. వేసి ఒకసారి ఫుల్గా కలపండి. అండ్ దీంట్లోకి ఇప్పుడు ఒక టూ టేబుల్ స్పూన్ వరకు కారం కూడా వేసుకోండి. వేసుకొని ఒకసారి ఫుల్గా కలిపేసి ఒక పది నిమిషాలు అలా ఫ్లేమ్ మీద ఉంచేసేయండి. వన్స్ పది నిమిషాల తర్వాత మీకు కర్రీ అనేది దగ్గరగా అయిపోతుంది. సో ఇంకా అంతేనండి, మనకి mushroom recipe అనేది అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. సేమ్ రెస్టారెంట్ స్టైల్లో మనకి ఎలా వచ్చేస్తుంది mushroom రెసిపీస్ అలా టేస్ట్ ఉంటుందన్నమాట. సో తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి అండ్ మీరు ఖచ్చితంగా రెసిపీ చాలా బాగుంది అంటారు. So please try this recipe and please subscribe Masthuga Undi Ga Mana Vanta channel and share and like this channel. Thank you so much. Bye bye once again.